క్యాప్సికంతో కర్రీనా నాకొద్దు బాబోయ్ అనే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసి మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉడికేంత వరకు మూత పెట్టి మంచిగా ఉడికించండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి పావు టీ స్పూన్ పసుపు, మనకి క్యాప్సికమ్ కొంచెం కారం ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 1 టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో కొంచెం సేపు మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి కర్రీకి సరిపడిన వాటర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి క్యాప్సికమ్ మంచిగా ఉడికేంత వరకు ఉడికించాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే మనకి క్యాప్సికమ్ కూర రెడీ. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి పెడితే క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.